చాలా ఇబ్బందులు అవుతానండి బత్తాల కొరకు. ఇప్పుడు నెల రెండు నెలల నుంచి ఇబ్బంది అవుతుంది. పది ఎకరాలు ఉన్నది, ఏం రావట్లేదు, ఏం పోవట్లేదు. ఈ ఆ వరి కూడా
అరే ఇన్ టైంలో యూరియా వెళ్ళింది, పంట ఏం చని పండుతుంది సార్?
బ్రదర్
ఇన్ ఇన్ టైంలో పొలానికి మందు చల్లింది, పంట ఎక్కడి నుంచి అని పండుతుంది? తెలంగాణ రాష్ట్రం బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత సుదీర్ఘమైన తెలంగాణలో యూరియా బస్తా దొరుకుతలేదన్న.
ఆ ఊరి ఎత్తనే ఊరి పండుతుంది, లేకపోతే ఊరి లేకపోతే ఊరి అలానే ఉంటుంది.
నేను డిగ్రీ చదువుకున్నా, నేను అగ్రికల్చర్ చేసుకుంటానా సరే, జాబ్ పర్పస్ అది రాలేదు పోలేదు అయిపోయింది. ఉన్న కమర్షియల్ ఫీల్డ్ అయినా చేసుకుందంటే కనీసం యూరియా బస్తా దొరుకుతలేదు. ఎంతసేపు ఎన్ని రోజులను వెయిట్ చేయాలి?
అన్ని మందు బత్తలేక రేటు పెరిగినాయి.
రోజు ఒక్క బస్తా సార్. నాకు ఐదు ఎకరాలు ఉంది, ఇప్పటికి పదిహేను రోజులు రెండు బస్తాలు దొరికినాయి టూ వీక్స్ నుంచి అని. ఈ పదిహేను రోజులల్లో ఇంత పెద్ద తెలంగాణ దేశంలో యూరియా బస్తా ఎందుకు పంపిస్తలేడు? గవర్నమెంట్ బడ్జెట్ లేదా? రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతుంది, ఏడ చేస్తుంది? ఎక్కడ రీఫండ్ చేస్తుంది? బడ్జెట్ అంతా ఏడపోతుంది? ఇవాళ కాళేశ్వరం పోయింది పోయింది అని దాని వల్లనే కదా ఇదంతా. కనీసం ఇప్పుడు ఈడున్న చెరువు సార్ ఇంత
రైతుల పెద్ద ఇష్యూ కాదనుకుంటా మాట్లాడుతా ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
ఏ సార్ అంతా లుచ్చపుకి వ్యవహారం సార్. సార్ ఇప్పుడు ఇక్కడున్న
ఆ
అంత వాస్తది కొడితే ఇబ్బంది లేదా?
పెద్ద
ఒక జనాలు చూడరాదన్న, నీకంటే వెళ్తలేదు.
పెద్ద సమస్య కాదు అనుకుంటా మాట్లాడుతా.
వాడు అంత వాస్తది కొడితే ఊర్ల పక్క పండించి ఏదో అంటాడు కదా, దేనికంటాడన్నా? దేనికంటాడు చెప్పు? ప్రతి దానికి ప్రతి దానికి ఇబ్బంది ఉంది. ఇప్పుడు నా గొడ్లేడు పోవాలి, బర్రెడు పోవాలా, కోతులేడు పోవాలా.
మీ
కోతులని మేసిపోతాను. నాలుగు వేలు పెట్టి కింట తెస్తే అంతా మేసిపోయా ఇంటికాడ. ఈ బత్తాల కోసం వస్తే ఏం చేయాలి? పత్తి ఒక్క పత్తి ఉండవు. ఆ బత్తాలు ఇస్తే మా పెండ్ల ఆడ ఉండు కదా, కోతుల కోసం ఉండు కదా. ఆ కోతులు పెండ్ల మొగలు ఇటు వస్తే పోరగాలు బడికి బా.
అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చెప్పినట్టు ప్రజాపాలన లేదు.
అన్న రేవంత్ రెడ్డి మాట ఎత్తకే మాయ కానీ మొక్కనే మోక్తా కానీ, రేవంత్ రెడ్డి మాట ఎత్తకే మాయ కానీ మా కాశీ హాస్పిటల్ పో.
ఎక్కడ పోతారు? ఇది ప్రజాపాలన కాదు, దొంగల పాలన. ఇది ఈ దొంగల పాలన, ప్రజాపాలన ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇది గవర్నమెంట్ ఇంతకుముందే బిఫోర్ కూడా ఫామ్ అయినప్పుడు సేమ్ అదే రిజల్ట్, బిఫోర్ కూడా అదే result sir, same as it ఈజ్గా వాళ్ళు పాలిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతా ఉందా మీకు ఇప్పుడు? ఓకే.
ఇది ప్రజాపాలన కాదు సార్, దొంగల పాలన. ఇన్ఫాక్ట్ డైరెక్ట్ అదే చెప్తున్నా. ఇప్పటికైనా రైతులారా ప్రజలారా గమనించుకోండి, ఈ దొంగ పాలనను అన్ని బహిష్కరించుదాం.
పివి నరసింహారావు ఉన్నప్పుడు కూడా గిట్ట అయిందన్న.
ఈడ కూర్చుందంటే పోలీసు వాళ్ళ ప్రభావం, ఎక్కడ ఎఫెక్ట్ చేస్తారో తెలియదు, నీకంటే నాకు భయం. ఇది అంత ఎందుకు సార్ రాజకీయం చేసుడు? రైతులకు యూరియా అందియండి అని గవర్నమెంట్ను కోరుకుంటాను. అది చేస్తాడా దిగిపోతాడా? రెండే డిమాండ్లు. యూరియా సరఫరా చేస్తాడా?
చేసుడు కాదు, ఇప్పుడు రైతులు సంతోషంగానే ఉన్నారు, ప్రాబ్లం లేకుండా ఉన్నారు.
ఎవరు సార్ ఒక్కరు అనిపించండి సార్ ఇక్కడ.
మళ్ళీ జనాలు ఇప్పుడు రైతులే నాకు ఓట్లు వేసేటట్టు ఉన్నారు అంటుండు.
ఇప్పుడే ఈ సార్ మీరైతే ఎక్కడ లేరు కదా, ఈయనే ఉన్నారు కదా, ఒక్కసారి అనిపించండి. ఇక్కడ పెద్ద వీఫ్ ఉన్నారు, డోర్నకల్ ఎమ్మెల్యే కూడా ఇక్కడ మా దగ్గర ఉన్నాడు, ఒక్కసారి రమ్మనండి సార్.
దీంట్లో కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదన్న. నేను టీఆర్ఎస్ కావచ్చు, అది నేను టీఆర్ఎస్ కావచ్చు, ఈయన కాంగ్రెస్ వాడు కావచ్చు, ఆయన టీఆర్ఎస్ వాడు కావచ్చు.
ఇది ఇది
ఈ కొంతమంది అయినా కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఇక్కడ మా మా నియోజకవర్గంలో టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అడగండి ఒకసారి. అంటే మేము కావాలని చేస్తున్నాం కావచ్చు, వాళ్ళని కూడా అడగండి ఒకసారి.
అంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు.
వాళ్ళేంది, వాళ్ళకి అసలు లేనే లేదు. ఇంకా నాకు ఉన్నది, నాకు ఇంకో పది బత్తాలు ఉన్నాయి కానీ వాళ్ళ నాకాడ అడుక్కో తింటారు
కాంగ్రెస్ వాళ్ళ.
అట్లా కూడా అంటున్నా. నా ఇంటికాడ వచ్చే కాంగ్రెస్ కాడ రేవంత్ రెడ్డి కాడ అడుక్కోపోయిరా పోయా అన్న. ఏ లేదన్నా అయ్యి అన్న కాలు పడతామో అన్న ఇచ్చిన ఇంకా రెండు బత్తాలు.
ఓకే,
పాపం దత్తారు వాళ్ళు.
నేను పని చేసుకుంటా, నేను ఆర్టిస్ట్ను, ఇటు పెయింట్ పని చేసుకుంటా. నేను రోడ్డు మీదకి ఏ రోజు కూడా రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మహా ఇబ్బంది పడతాను. నాకు ఉన్నది మూడు ఎకరాలు, మూడు ఎకరాల కోసం ఒక్క బత్త కోసం ఇవాళ పొద్దున్న నిలబడాల్సి వస్తుంది. మాకు అసలు పరిస్థితి దారుణంగా ఉంది. వరి ఇంతవరకు ఒక్క బత్త లేదు, మొత్తం తెల్లగా అయింది, మొత్తం అంతా వరి యూరియా పవర్ పోయింది. ఒక బస్సు కోసం ఇక్కడ వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. మా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటాను మేము మాత్రం. ప్రభుత్వం ఏం చేస్తాం?
ఎన్ని రోజులు అవుతుందా మీరు తిరగబట్టి?
పదిహేను రోజులు దాటింది సారు, ఒక్క బత్త ఏమన్నా ఇస్తలే. మొత్తం ఎండిపోయింది, ఎర్రగా అయింది.
యూరియా పవర్ పోతుంది.
వేసి వేసిన కూడా దండగా.
పవర్ పోయినాక అది వేస్తే వేయకుంటే ఏంది? అంత ఖరాబ్ అవుతుంది మొత్తం. రేటు పనికి రాకుండా అవుతుంది.
ఇప్పుడు టైంకి అయిపోతే ఎట్లా మరి పరిస్థితి?
మరి దొరక దొరకట్లేదు దొరకట్లేదు.
దొరికితే ఇస్తలేడు,
ఈ పదిహేను రోజులు అయితే తీరు కాబట్టి అది అట్లా ఆడేస్తాను, అట్నే పోతాను. ఇక ఇక పత్తి చేనులు అట్నే ఆగమవుతుంది, వరి చేనులు అట్నే ఆగమవుతుంది.
మేము
ఇక అది వేయకుండానే అట్నే ఇక మనకి అట్లా చేస్తలే ఆగమవుతున్నాయి. ఇప్పుడు ఇట్లా ఎన్ని రోజులు నిలబడాలన్నా ఏం చేయాలి? ఇక ఇక వేరే మందు కొడదామంటే ఏం మందు వేసినా మళ్ళీ పనికి రాదు. ఇది వేస్తేనే పని చేస్తుంది మంచిగా, అంతే.
అంతేనా?
ఆ నాన్న ఊరే కొడతా ఉంటారు, నాన్న ఊరే కూడా మంచిగా పని చేయదు.
ఎర్ర ఎర్రబడుతుంది అది కొడితే.
అంత ఎర్ర పడుతుంది అసలు, గింత గింతే ఉంది, వేసినట్టే ఉంది ఊరిగా.
వేసి వేసిన కాంచి ఇంతవరకు ఏం లేదయ్యా.
సో ఇబ్బంది.
నాటేసిన కాంచి
నాటేసిన పదిహేను రోజులు ఇప్పుడు తిరగబట్టి, పదిహేను రోజులు ఇప్పుడు తిరగబట్టి ఒక్క బత్త ఆ ఒక్కటి కూడా ఇట్టట్లేదు. అన్నీ హైదరాబాద్ తోటి పోతాను బత్తాలని.
మీరు లైన్ నిలబడుతున్నారు కానీ మీకు భరోసా కూడా లేదు, ఇస్తారని.
లేదు, ఇష్టానికి లేదు.
ఆ షాప్లలో షాప్లో
లైన్లలో పడ్డాడు ఉత్తగానే పోతాను.
అయిపోయేసరికి అట్లా బత్తాలు అయిపోతాయి.
తిప్పినా కానీ ఆ షాప్లో కూడా దొరక దొరకట్లేవు.
బత్తాలు అయిపోయినప్పుడు మళ్ళీ లైన్ మళ్ళీ మళ్ళీ వాపసు మళ్ళీ రేపు రావాల్సి వస్తాండే. ఇప్పుడు ఈ లైన్ నిలబడతాను, తీరా అక్కడ పోయేసరికి బత్తాలు అయిపోతాయి, మళ్ళీ రేపు రావాల్సి వస్తుంది. ఇవాళ పని పోయింది, రేపు పని పోయింది, ఇదే తిరుగుడు తప్ప ఇంకో పని చేసి లేదు, ఏం లేదు. ఈ బస్తాల కోసం మీ రోడ్ల మీకు రావాల్సి వచ్చింది రైతులు. ఈ విషయాన్ని మాత్రం ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. చాలా పరిస్థితి మాత్రం దారుణంగా ఉంటుంది ముందు ముందు మాత్రం చెప్తాను.
ఏదో గవర్నమెంట్ ఇది.
చెప్తాను, ప్రజల ముందుకు వస్తే మాత్రం మామూలుగా ఉండదు. వైఫల్యం ఇది, ప్రభుత్వం పక్కా వైఫల్యం.
మరి ఇంకొకసారి గెలుస్తా అంటుండగా మరి రేవంత్ రెడ్డి.
ఇంకోసారి నాలుగు సార్లు వెళ్తాడు ఇంకా ఆయన రమ్మను, ఏం గెలుతాడు? యూరియా బత్తా చేయనోడు గెలుతాడు.
అప్పుడు రెండు రోజులు అసలు అట్లా పని పని చేసుకుంటా అట్లా వచ్చి అట్లా వేసుకొని పోయేది మందు బస్తాలు. అట్లా ఆడితే అవుతుంది పోయిన గవర్నమెంట్లో అసలు పని లేదు పని లేదు.
అంటే పోయిన గవర్నమెంట్లో.
అట్లా అట్లా కూర్చుడు, ఆడ పని చేసుడు, తీసుకొని పోడేసుడుగా.
ఆరింటికి వచ్చి ఆరింటికి వచ్చి మూడింటి దాకా, మూడు నాలుగింటి దాకా ఇదే లైను ఉత్తగా పోవుడే.
అట్లా ఆడితే ఇప్పుడు దాకా దొరకట్లేదు.
ఇచ్చుడు లేదు, ఏం లేదు.
ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఉత్తగా ఉత్తనే అవుతారు,
పై రోగాలు తోటి పోతాను బత్తాలని. ఒక్కొక్కరికి ఒక్క జీవనానికి లేదు, పై రోగాలు చేసిన పది ఐదు ఇరవై ఇట్లా పోతాను.
అట్లా ఇస్తారు.
ఈ నిలబడి నిలబడి నాలుగు నాలుగింటి దాకా నిలబడి ఊరికనే పోతాను.